పనివాడి తెలివి. చదలవాడ గ్రామంలోని భూపతి అనే రైతుకు పనివాడు కావలసి వచ్చింది. ఈ సంగతి ఆయన తన స్నేహితుడైన చలపతికి చెప్పాడు. దానికి చలపతి, నా దగ్గర ఇద్దరు పనివాళ్ళున్నారు, నమ్మకస్తులు, ఇద్దరికిద్దరు మంచివాళ్ళు కూడాను. అయితే ఒకడు తెలివైనవాడు, పని శ్రద్ధ తక్కువ కానీ జీతం ఎక్కువ అడుగుతాడు. ఇంకొకడు తెలివి తక్కువవాడు, పని శ్రద్ధ ఎక్కువ, జీతం తక్కువ అడుగుతాడు. ఎవరు కావాలో చెప్పు, పంపిస్తాను అన్నాడు. యజమానికి తెలివి ఉంటే పనివాడు తెలివి తక్కువవాడైనా పర్వాలేదు, పని శ్రద్ధ ఉండి నమ్మకస్తుడైతే చాలు. జీతం కూడా తక్కువ అంటున్నావు కాబట్టి అలాంటి వాడినే పంపించు అన్నాడు భూపతి. ఆ విధంగా శంకరం భూపతి ఇంట్లో పనికి చేరాడు. ఒక నెల రోజుల పాటు అతడి చేత పని చేయించుకున్నాక ఆయనకెంతో తృప్తి కూడా కలిగింది. ఇలా ఉండగా ఒక రోజున పట్నంలో ఉండే భూపతి కూతురు తండ్రికి ఉత్తరం పంపింది. అందులో ఇలా ఉంది: మా ఆడపడుచుకు పెళ్లి కుదిరింది. వియ్యాలవారు వంగపండు రంగు చీర పట్టుచీరలు అడిగారు. 2 కావాలి. వచ్చే శనివారం రోజుకు మాకు అందేలా పంపించగలరు. ఆలస్యం జరగకుండా చూడు. ఉత్తరం తెచ్చిన మనిషి భూపతితో, అయ్యా, ఈరోజు సాయంత్రమే నేను తిరిగి పట్నం వెళ్ళిపోతున్నాను. చీరలు నాకిస్తే తీసుకుని వెళ్ళగలను అన్నాడు. భూపతి వాకపు చేయగా బట్టలు నేసే వీరయ్య వద్ద వంగపండు రంగు పట్టుచీరలు లేవని తెలిసింది. రంగు మార్చడానికి 2 రోజులు పడుతుందన్నారు. ఆ రోజు బుధవారం. భూపతి ఉత్తరం తెచ్చిన వాడితో శనివారానికల్లా అందేలా చీరలు పంపుతానన్నానని చెప్పు అని పంపేశాడు. తరువాత ఆయన శంకరాన్ని పిలిచి పరిస్థితి చెప్పి, ఎలాగో అలా శనివారం కల్లా పట్నం వెళ్ళి అమ్మాయికి కనిపించాలి, గుర్తుంచుకో అన్నాడు. అంటే శుక్రవారం రాత్రికల్లా నేను బయలుదేరాలి అంతే కదా, నేను సిద్ధం అని చెప్పాడు శంకరం. గురువారం బాగానే గడిచింది. కానీ శుక్రవారం నాడు వాన మొదలైంది. ఉదయం మొదలైన వాన చీకటి పడేదాకా తగ్గలేదు. వాన తగ్గాక వీరయ్య పట్టుచీరలు తీసుకుని భూపతి ఇంటికి వచ్చి, అయ్యా, చీరలకు వంగపండు రంగు వేశాను. అది ఇంకా పూర్తిగా ఆరలేదు. అయినా జాగ్రత్తగా పొట్లం కట్టాను. ఒక్కరోజు పాటు ఈ చీరలకు తడి తగలకుండా జాగ్రత్త పడండి అని చెప్పి వెళ్ళిపోయాడు. భూపతి వెంటనే శంకరాన్ని పిలిచి, ఈ చీరలు వానలో తడవకూడదు, తడిశాయంటే రంగు మారిపోతుంది, కాబట్టి తగిన జాగ్రత్తలో తీసుకుని పట్నం వెళ్ళు అని చెప్పాడు. శంకరం చీరలు తీసుకుని, వీటి మీద నీటి బొట్టు కూడా పడనివ్వను, నేను మాటంటే మాటే, ఇక ఇంటికి వెళ్ళి భోజనం చేసి ప్రయాణమై వెళ్ళిపోతాను అని యజమాని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు.
ఆ తరువాత కాసేపు భూపతి భార్య కూతురు గురించి ముచ్చటించుకున్నారు. ఆడపడుచు పెళ్లికి వియ్యాలవారు కోరిన చీరలు అందజేసినందుకు మన అమ్మాయికి అత్తింట్లో మంచి పేరు వస్తుంది అని భూపతి భార్య సంబరపడింది. సమయానికి శంకరం లాంటి నమ్మకస్తుడైన పనివాడున్నాడు కాబట్టి సరిపోయింది. అలా కాకపోతే శనివారం ఉదయమే నేను ప్రయాణం కావలసి ఉండేది. ఈ మధ్య ప్రయాణాలు చేస్తే నాకు చాలా అలసటగా ఉంటుందనుకో అన్నాడు భూపతి. ఇంతలో పొరుగింట్లో ఏదో హడావిడి వినిపించింది. భూపతి భార్య అక్కడికి వెళ్ళారు. భూపతి స్నేహితుడైన వెంకట్రాజు తండ్రి పేర్రాజుకు ఉన్నట్లుండి గుండెనొప్పి వచ్చింది. వైద్యుడు వచ్చి చూసి, నా దగ్గర సరైన మందులు లేవు, వెంటనే పట్నం తీసుకెళ్ళండి అని చెప్పాడు. భూపతికి పట్నంలో చాలామంది పరిచయస్తులున్నారు. కూతురు కూడా అక్కడే ఉంటున్నది. ఆయన వెంకట్రాజుకు సాయంగా వస్తానన్నాడు. అప్పటికప్పుడు బండి కట్టించుకొని వెంకట్రాజు కుటుంబం ప్రయాణమైంది. భూపతి కూడా వాళ్లతో వెళుతూ దారిలో శంకరం ఇంటి దగ్గర బండి నాపించాడు. కానీ అప్పటికే శంకరం పట్నం వెళ్ళిపోయినట్లు ఇంటి యజమాని చెప్పాడు. భూపతి మనసులో, నేను ఎలాగూ పట్నం వెళుతున్నాను కదా, శంకరం బయలుదేరకుండా కాసేపు ఆగి ఉంటే బాగుండేది అనుకున్నాడు. ఇప్పుడు ఆయన శంకరాన్ని కలుసుకునే అవకాశం లేదు. అతడిది అడ్డదారి, బండి వెళ్ళే దారి వేరు. బండి చాలా వేగంగా పట్నం చేరుకుంది. భూపతి వెంకట్రాజు తండ్రిని మంచి వైద్యుడికి చూపించాడు. ఆయన రోగిని పరీక్షించి ప్రమాదమేమీ లేదని, తన వద్ద 2 రోజులు ఉండాలని చెప్పాడు. ఈ ఏర్పాట్లు జరిగాక భూపతి కూతురి ఇంటికి వెళ్ళాడు. ఆమె తండ్రిని చూసి సంతోషించి, అయ్యో నువ్వెందుకొచ్చావు నాన్న, చీరలు ఏ పనివాడి చేతనైనా పంపిస్తే సరిపోయేది అన్నది. అందుకు ఆమె మామగారు నొచ్చుకొని, శుభకార్యానికి ఆయన కూడా రావడం మన అదృష్టం, ఎందుకొచ్చావని అడుగుతావేమిటి అంటూ కోడల్ని మందలించాడు. భూపతి జరిగిందంతా కూతురికి చెప్పి, అయితే శంకరం ఇంకా రాలేదన్నమాట, కాలినడక కదా, మరి కొంతసేపు పట్టవచ్చు, ఎలానూ వచ్చాను గనక శుభకార్యం చూసి ప్రయాణం అవుతాను అన్నాడు. ఆ తరువాత కాసేపటికి శంకరం వచ్చాడు. అతడు వానలో బాగా తడిసి ముద్దై ఉన్నాడు. వాన పడుతున్నది కదా, నువ్వు కాసేపు ఆగి ఉండవలసింది, అనుకోకుండా నాకు పట్నం ప్రయాణం పడింది అన్నాడు భూపతి అతడితో. అయ్యా, నేను మాటంటే మాటే, శనివారం ఈ పాటికి పట్నం వచ్చి అమ్మాయి గారిని కలుసుకుంటానన్నాక వానలే కాదు తుఫానులు కూడా నన్ను ఆపలేవు అన్నాడు శంకరం గర్వంగా. అది సరేగాని పట్టుచీరలు తడవకూడదని వీరయ్య మరీ మరీ చెప్పాడు కదా అన్నాడు భూపతి సంకోచంగా. మీరు చెప్పాక వాటిని తడవనిస్తానా? చీరల మీద ఒక్క నీటి బొట్టైనా పడకుండా జాగ్రత్త తీసుకున్నాను అన్నాడు శంకరం. భూపతి ఆశ్చర్యపడి, అదెలా సాధ్యపడిందో చెప్పు అన్నాడు.
తెలివుంటే ఏది సాధ్యం కాదు బాబయ్య. నేను బయలుదేరేసరికే చినుకులు పడుతున్నాయి. రెండు చీరల్ని రేకుపెట్టెలో వించి మూత పెట్టాను అన్నాడు శంకరం. మరి పెట్టె ఏది అని అడిగాడు భూపతి. ఎంత రేకు పెట్టైనా వానలో తడిస్తే ఏ సందులో నుంచో లోపలికి నీళ్లు వెళ్ళకపోవు కదా, అందుకని ఆ పెట్టెను మా ఇంట్లో మంచం కింద దాచాను అన్నాడు శంకరం గొప్పగా. అతడి మాటలు విని ఆ ఇంట్లో వాళ్ళందరూ నవ్వగా భూపతికి తల తీసేసినట్లయింది. ఆయన అప్పటికప్పుడు బండి కుదుర్చుకొని తన ఊరు వెళ్ళి చీరలు తీసుకొని వచ్చి శుభకార్యం జయప్రదంగా జరిగేలా చూశాడు. తరువాత భూపతి ఇంటికి తిరిగి వస్తూనే చలపతిని కలుసుకొని జరిగింది చెప్పి, నువ్వు ముందు నన్ను హెచ్చరించావు. ఈ శంకరం నమ్మకస్తుడు, పని పట్ల శ్రద్ధ ఉన్నవాడే గాని ఒట్టి తెలివి తక్కువ వెధవ. అయినా నేను వాడిని పనిలో నుంచి తీసివేయదలుచుకోలేదు. అతడి తెలివికి తగ్గట్టు అతన్ని పెరట్లో కూరపాదుల పెంపకం పనులకు, పశువుల కాపలా పనులకు ఉపయోగించుకుంటాను. తెలివైన వాడు కాస్త జీతం ఎక్కువ అడుగుతాడనే వాణ్ణి పంపు. అలాంటి వాడి వల్ల పనులు అనుకున్న వేళకు అనుకున్న విధంగా జరిగిపోతుంటాయి అన్నాడు. దీనికి చలపతి అవునన్నట్టు తల ఊపి భూపతి కోరిన పనివాణ్ణి ఆయన వద్దకు పంపాడు. ధన్యవాదాలు.